ఓం శ్రీ మాత్రే నమః. ఈ రాశి వారికి కెరీర్ పరంగా అలాగే ఫైనాన్షియల్ పరంగా కూడా బాగుంటుందనే చెప్పవచ్చు. మంచి ఫలితాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటాయి. ప్రయాణాలు చేయటము అనేటువంటిది కూడా కాస్త ఆనందాన్ని కలుగజేస్తుంది. అలాగే ఫైనాన్షియల్ గా కూడా స్టేబుల్ గా ఉండగలుగుతారు వీరు. వీరు అన్ని విషయాల్లో కూడా కొంచెం ప్లానింగ్ గా వెళ్లే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి కొంతమంది ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారికి సదవకాశాలు వచ్చే అదే ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళకి పర్సనల్ గా కూడా ఎవరి వాళ్ళకి పర్సనల్ గా కూడా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వివాహము, వైవాహిక జీవితము అనేటువంటిది కూడా వీరికి కొంత ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. అలాగే బంధాలు, బంధుత్వాలు అనేటువంటివి కూడా అవి బలపడే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో కూడా మేలు జరుగుతుంది. వీరికి అవకాశాలు అనేటువంటివి ఎప్పుడైనా సరే సడన్ గా మంచి మంచి అవకాశాలు వచ్చేది ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు ప్రతి బుధవారము కూడా గోమాతకి పెసలు తినిపించడం అనేది చాలా చాలా చక్కని పరిహారము. అలాగే ప్రతిరోజు విష్ణు సహస్ర నామావళిని చదవటం కూడా చక్కని పరిష్కారము, పరిహారము.